మాస్టర్ నమస్కారం. మాస్టర్ MNCVV నమస్కారం. మాస్టర్ గారి దివ్య అమృతవాక్కులో భాగంగా ఈరోజు మనం 99వది మననం చేసుకుందాం. ఆకర్షణల వలన స్త్రీలకు ఎటువంటి అవకాశము కలిగించకము, దీనివలన అంతులేని బాధలు కలుగుటకు దారితీయును. మాస్టర్ నమస్కారం. మాస్టర్ గారు ఈ విషయంలో వారు గుర్తు చేసేది ఏంటంటే, ధర్మబద్ధంగా మనం నడుచుకోవాలి. ధర్మబద్ధంగా నడుచుకున్నప్పుడు మనకి ఎటువంటి ఇబ్బందులు కలగవు. ధర్మబద్ధంగా అంటే ఈ యుగంలో, కలియుగంలో ధర్మము, కలియుగంలో అయినా త్రేతాయుగంలో అయినా ఏకపత్ని వ్రతం అనేది సమయాధర్మం. ఈ ఏకపత్ని వ్రతం చేయడం వలన మనకి రాముల వారైనా ఈ వ్రతాన్ని చక్కగా ఆచరించి చూపించారు. అందుకే ఆయన ఆదర్శ పురుషుడయ్యాడు. ఈ ఏకపత్ని వ్రతం అనే ఒక చక్కని సంకల్పం ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు కలిగినా దీన్ని ఆచరించడం మన ధర్మం. ఆ విషయాన్ని హిందూ వివాహ సమయంలో అయినా ఎక్కడైనా కూడా మనం ఆ విషయాన్ని మంత్రాల ద్వారా, మనం దాన్ని వేద మంత్రాల ద్వారా వేదమూర్తుల సాక్షిగా ఒక ఒప్పందానికి దిగి దాని ప్రకారం మనం ఆ ధర్మాన్ని, ఆ వ్రతాన్ని ఆచరిస్తాం. మాస్టర్ గారు ఈ విషయంలో ఆకర్షణల వలన స్త్రీలకు ఎటువంటి అవకాశం కలిగించకము అంటే, మన దగ్గర ఏవో యోగం చేసినందువల్ల వచ్చిన కొంచెం కొద్దో గొప్ప కాస్త శక్తులు, కాస్త మన శరీరం గ్లో అవ్వడం కానీ, మాస్టర్ గారు చెప్పినటువంటి నియమ నిబంధనల ప్రకారంగా మనం చేస్తున్నప్పుడు కొంతకాలానికి యోగ శక్తులు మనలోని మనకి శరీరానికి మనకి యోగ శక్తుల వల్ల కొంచెం ఫిగర్ not change, మాస్టర్ గారు ఇచ్చిన ఒక అభయము, మన ఫిగరు చేంజ్ అవ్వదు, మీరు ఎలా ఉన్నా కూడా అలానే ఉంటుంది, ఆస్ట్రల్ని నేను చేంజ్ చేయను, ఫలానా మాస్టర్ గారు అంటే ఇలానే ఉంటారు అని. ఇటువంటి హామీల వలన మన physical body, astral body, mental body మూడు శక్తియుతమయ్యి ఒక రకమైనటువంటి ఆరా మనకి పెంపొందించబడి ఒక రకమైనటువంటి శక్తులు కొంతకాలానికి మనకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అవి కూడా మన పాపపుణ్యకర్మాల ఫలితంగానే వస్తాయి. అలా వచ్చినప్పుడు మాస్టర్ గారు చెప్పేది ఏంటంటే, మనము మన వాక్కు ద్వారా కానీ, మన మనసు ద్వారా కానీ, మన దేహం ద్వారా కానీ ఇతర స్త్రీలకి ఆకర్షణను అనేది మనం ఆకర్షణీయంగా కనిపించడం, వాళ్ళని డిస్టర్బ్ చేస్తూ మనం డిస్టర్బ్ అవ్వడం, అటువంటివన్నీ కూడా ఎటువంటి అయిన అవకాశం కలిగితే దాన్ని తప్పించి చక్కగా నీ యోగా మార్గంలోనే ప్రయాణించు. దానివల్ల అంతులేని బాధలు కలుగుతాయి. ఇప్పుడు మనం విశ్వామిత్రుల వారి చిన్న ఎగ్జాంపుల్ తీసుకున్న మేనక వల్ల ఆయన దాన్ని ఇప్పుడు ఆయన తపోఫలం అంతా ధారపోసి మళ్ళీ చివరికి మామూలు మనిషి అయి మళ్ళీ ఆయన బ్రహ్మర్షిత్వం రావడానికి నానా కష్టాలు పడి మళ్ళీ యోగాన్ని చేసుకోవాల్సి వచ్చింది. ఆ తపోబలం అనేది ఇటువంటి మాయ వల్ల ఇబ్బంది కలుగుతుంది. మాస్టర్ గారు అంతకుముందు కూడా చెప్పినట్టు మాయావరం దాటితేనే కుంభకోణాన్ని చేరుకోగలము. అంటే కుంభకోణం మాస్టర్ గారి ప్లేస్ కదా, ఆ కుంభకోణాన్ని చేరుకోవాలంటే మాయావరం అనే ఒక స్టేషన్ వస్తుందన్నమాట. ఆ స్టేషన్ తర్వాతనే కుంభకోణం స్టేషన్ వస్తుంది. సో మనం ఇక్కడ నుంచి మన హైదరాబాద్ నుంచి కానీ ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ వెళ్ళినప్పుడు కుంభకోణం చేరుకోవాలంటే మాయావరం దాటాలి. సో మాయావరం దాటాలి అంటే మాయా ఆవరణం, మాయా ఆవరణాన్ని దాటితేనే మాస్టర్ గారిని చేరుకోగలరు. ఈ మాయలో భాగమే ఈ ఆకర్షణలు, చిత్తభ్రాంతులు ఇవన్నీ మనకు కలుగుతూ ఉంటాయి. బ్రహ్మర్షి విశ్వామిత్రులంతటి వారే తప్పించుకోలేకపోయారు, మనం ఒక లెక్క. అందుకని మాస్టర్ గారు మనకి రకరకాల తెలుగు సామెతల్లో కూడా ఉంది, బ్రహ్మకైనా కలుగును చిత్తభ్రాంతి అని.
అటువంటివన్నీ మనం అధిగమించాలి. అధిగమించకపోతే మనం ఈ భ్రాంతుల్లో భ్రమరంలాగా కొట్టుకొని దానిలో మళ్ళీ నాశనం అయిపోతాం. ఇటువంటి ఇబ్బందుల వలనే మాస్టర్ గారు మనకేం చెప్పారు అని అంటే, చక్కని గృహస్థాశ్రమ ధర్మాన్ని పాటించండి. ఎప్పుడైతే మన గృహస్థుగా మన అన్ని రకములైనటువంటి సేవలు చేసుకుంటూ మనం గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి ధర్మబద్ధంగా మనం చేయవలసిన పనులన్నీ చేస్తూ ఉంటామో, ఇటువంటి చిత్తభ్రాంతులు ఎట్టి పరిస్థితుల్లో కలగవు. అటువంటివి కలుగుతున్నట్టు అనిపించినా కూడా వాటికి దూరంగా వెళ్ళడము, వాటి ఎలా అవాయిడ్ చేయాలో మాస్టర్ గారికి విన్నవించుకొని అవాయిడ్ చేయడము చేస్తే అప్పుడు సక్రమంగా మన యోగము ముందుకు వెళ్తుంది. లేకపోతే వాటి వల్ల కలిగే విపరీతమైన ఇబ్బందులకి మనకి మన యోగం డిస్టర్బ్ అవుతుంది, మన నిద్రలేమి, రకరకాలటువంటి శారీరక మానసిక బాధల్ని అనుభవించి మన యాస్ట్రల్ని మనం వీక్ చేసుకుంటాం. అందుకని ఎట్టి పరిస్థితుల్లోనూ మాస్టర్ గారు ఆకర్షణలకి లోను కాకుండా వాళ్ళు మన వైపు ఆకర్షించబడటం అంటే స్త్రీలు పురుషుల వైపు ఆకర్షించబడటం కానీ ఎటువంటి అవకాశాన్ని ఎట్టి పరిస్థితిలో కలిగించకు. వాళ్ళకి ఒక రకమైనటువంటి మిత్రబంధము, స్నేహబంధము మాత్రమే ఉండాలి. యోగమిత్రులు అంటే యాస్ట్రల్ ఫ్రెండ్షిప్ అలానే ఉండాలి. కానీ అంతకంటే మిగతా ఏ ఒక్క అవకాశానికి ఛాన్స్ ఇవ్వద్దు అని మాస్టర్ గారు చాలా గట్టిగా వక్కాణిస్తున్నారు. ఇందులో అంతులేని బాధలు అన్నారు మాస్టర్ గారు. బాధల్లో కూడా ఇంక నీ ఇష్టం, నీ కర్మరా బాబు, అంతులేని బాధలు అనుభవిస్తావు. అంతులేని బాధలు అంటే దాని there is no end. బాధకి no end. Nobody can save you, nobody can save you. ఇప్పుడు మనం చాలా మనకి ఉదాహరణలు ఉన్నాయి. ఈ టైంలో కూడా ఎంతోమంది గురువులు ఇటువంటి ఇబ్బందులు పాలవడం, వాటన్నిటినీ మనం రకరకాల ఛానల్స్లో చూడటం వాళ్ళు అనేది జరుగుతూనే ఉంది. విశ్వామిత్రుడు అంటే వాడే కాదు, ఇప్పుడు కూడా అలానే జరుగుతుంది. అందుకనే మాస్టర్ గారు ఏమంటున్నారు అంటే, ఎటువంటి అవకాశం అయినా వాళ్ళకి ఇవ్వవద్దు. ఇచ్చినప్పుడే కదా ఇవన్నీ కష్టాలు. మన ఆకర్షణ ఎటువంటి అవకాశం ఇవ్వనప్పుడు మనకు ఇంకా అంతులేని బాధలు అనేవి మనకి ఉండవు. మనం ఆనందాది యోగంలో ఉన్నాం. మన యోగానికి వచ్చిందే అంతులేని ఆనందాన్ని పొందడానికి, అంతులేని బాధను పొందడానికి కాదు. సో మనకు వచ్చిన ఈ చిన్న శక్తుల్ని ఎవరైనా కష్టాల్లో ఉన్నారో, ఇబ్బందుల్లో ఉన్నారో వాళ్ళందరికీ ఉపయోగించాలి. కానీ అటువంటి అన్నీ ఇటువంటి చిన్న చిన్న వాటికి ఉపయోగించి ఇబ్బందులు కలిగించి మళ్ళీ మనం జనన మరణ అవ్యవస్థల్లో మళ్ళీ ఆ యోగంలో మళ్ళీ మాస్టర్ గారు అభయం ఇచ్చినట్టు ఈ జన్మనే నీకు చివరి జన్మ, నువ్వు నా యోగంలో ఉంటే నీకు జన్మరాహిత్యం పంపిస్తాను, మోక్షాన్ని అందిస్తాను, నిన్ను ఆల్బిట్ పొజిషన్లో ఉంచి, ఆల్బిట్ సూర్యుడి దగ్గర ఉన్న ఆల్బిట్ ప్లేస్లో ఉంచి నిన్ను నా అంతర్వాణి చేస్తాను, ఒకవేళ ఫిజికల్ బాడీకి ఏమైనా అన్నా అని నా హామీ ఇచ్చినప్పుడు మనం మళ్ళీ ఇటువంటి భ్రాంతుల్లో పడి మన ఆనందాది యోగాల్ని మనం బాధాతృప్త హృదయాలతో మళ్ళీ బాధ యోగంలోకి, అంతులేని బాధల్లోకి మనం ఎట్టి పరిస్థితుల్లో పడకూడదు. మన అల్టిమేట్ గోల్ అనేది మనం బ్రహ్మత్వం, అమృతత్వం, ఇవి దాటితేనే బ్రహ్మర్షి అవ్వగలము. ఇవి దాటాలి అంటే మనం అటువంటి అవకాశాలు ఇవ్వకూడదు. మాస్టర్ నమస్కారం.